హలో, అన్నపూర్ణ కిచెన్కి స్వాగతం. నా పేరు అన్నపూర్ణ. మన ఛానల్ అందరూ తప్పకుండా చూడండి, చూడని వాళ్ళకు కూడా చెప్పండి. మీ అభిమానమే నాకెంతో ఎంకరేజ్ అయిపోతుంది. ఇవాళ వంకాయ చిప్స్, దానికి కావలసిన పదార్థాలు చూపిస్తా. ఫస్ట్ వంకాయలు కదండి, ఇగో వంకాయలు ఇలా లావు ఉండాలి, ఇలా చూసి తెచ్చుకోండి. ఆయిలు, కారము, సాల్టు, జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు ఆల్రెడీ అన్ని పౌడర్ చేసి ఉంచాను. ఇవి మనకు వంకాయను బట్టి ఉప్పు కారం అన్నీ వేసుకోండి. ఇప్పుడు 3 స్పూన్లు వేసాను. సాల్టు 2 స్పూన్లు, జీలకర్ర 1 స్పూను, స్పూనున్నర ధనియాల పొడి. మనకు వంకాయ ఒకటైతే తక్కువ వేసుకోవాలి, ఎక్కువ. ఇలా గుండ్రగా చేసుకోవాలి, కొంచెం పతలా ఉండొద్దు. ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి వంకాయలు, బాగా పతలా కాకుండా కొంచెం లావు ఉండేటట్టు. ఇది మొత్తం ఈ పొల్లు 4 ఉన్నాయి కదా, ఇవి కలపాలి. కారము, సాల్టు, జీలకర్ర పొడి, ధనియాల పొడి. ఇలా అన్నీ ఈ పౌడర్లో అద్ది పెట్టాలి. ఇలా అన్నీ అద్ది పెట్ట మీద పెట్టి ఆయిల్ వేద్దాము. ఆయిల్ ఒక 3-4 స్పూన్లు వేయండి. ఆయిల్ వేడైంది, సిమ్లో పెట్టి వేయండి, లేకుంటే ఆయిల్ చిల్లుతుంది. ఇలా చూస్తే మెత్తగా అయినాయి కదా, ఉడికినాయి. ఒక్కొక్కటి తీసి వేసుకోండి.
ఆయిల్ బాటిల్ తోటి పోతే ఎక్కువ పడుతుంది, తక్కువ కావాలనుకుంటే స్ప్రే చేసుకోవాలి. వంకాయ చిప్స్ రెడీ. ఇది అన్నంలో షారు పోసుకొని తిన్న అంచుకు పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, టేస్ట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. టాటా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.